హాయ్ అండి. మన లైఫ్లో మర్చిపోలేని వాళ్ళలో ఒకరు మన ఫ్రెండ్. అది చైల్డ్హుడ్ ఫ్రెండ్ కావచ్చు, టెన్త్ క్లాస్ ఫ్రెండ్ కావచ్చు, ఇంటర్ ఫ్రెండ్ కావచ్చు, ఆ డిగ్రీ ఫ్రెండ్ కావచ్చు. నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ వచ్చి టెన్త్ క్లాస్ దాకే ఆగిపోయారు. వాళ్ళు ఇంటర్ జాయిన్ అవ్వలేదు. నెక్స్ట్ నేను వచ్చి ఇంటర్ జాయిన్ అయిన తర్వాత అక్కడ పరిచయం అయింది తను. మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్. తను వన్ ఇయర్ గ్యాప్ వచ్చిందని తన చెల్లితో కలిసి అక్కడే ఇంటర్ జాయిన్ అయింది. అక్కడ తనే తన పక్కన కూర్చోపెట్టింది. ఏం పర్వాలేదు కూర్చోపో, తను మా అక్కే, ఏం పర్వాలేదు కూర్చో తన పక్కన అని. సరే అని అక్కడి నుంచి అక్కడ పోయి తన పక్కన కూర్చొని అక్కడ నుంచి మా బాండింగ్ ఇంటర్ నుంచి డిగ్రీ దాకా అలానే కంటిన్యూ అయింది. ఎంతలా బెస్ట్ అయిందంటే తను ఏ డౌట్ వచ్చినా నాకే చెప్పేలా, నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా తనతోనే షేర్ చేసుకునేలా అంతలా బెస్ట్ అయింది. అలా మా ఫ్రెండ్షిప్ కొనసాగింది. ఆ కాలేజీ రోజులు, తనతో టైం స్పెండ్ చేసిన రోజులు, మన ఫ్రెండ్స్ని మిస్ అయిన రోజులు మళ్ళీ రావు. ఎంజాయ్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కాలేజీ రోజులే, అవి మళ్ళీ తిరిగి ఇలా రావు. ఒకవేళ అది గుర్తు తెచ్చుకున్న ఒక స్వీట్ మెమొరీలా ఉంటుంది, కానీ మళ్ళీ తిరిగి వస్తే ఎంత బాగుంటుందో అనిపించేలా ఉంటుంది. నేను వచ్చి ఎగ్ కర్రీ చేస్తున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.